సార్, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి పైన, అంటే కొవ్వూరు ఎమ్మెల్యే పైన అటు ప్రసన్న కుమార్ రెడ్డి అనే ఒక మాజీ ఎమ్మెల్యే బూతులతో రెచ్చిపోవడం అదంతా కూడా వైరల్ అయిపోయింది. ఆ తర్వాత ప్రసన్న కుమార్ పైన అటాక్ కూడా దిగడం మనం చూస్తాం. సో ఇష్యూ అంతా కూడా ఒక వైపు నడుస్తున్న నేపథ్యంలో ఇటు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి గురించి నెట్టించే చర్చ జరుగుతుంది. అసలు ఎవరు ఆమె, ఆమె బయోగ్రఫీ ఏంటి అని చెప్పేసి దానికి సంబంధించి ఎటువంటి వివరాలు ఉన్నాయి సార్? ఆమె బయోగ్రఫీ, ఆమె భర్త గురించి వీటన్ని డీటెయిల్స్ ఒకసారి చెప్పండి సార్.
వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, ఈమె పేరు ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో మారుమోగిపోతుంది. దీనికి ప్రధాన కారణం కోవూరు ఎమ్మెల్యే, ఈమె మాజీ ఎమ్మెల్యే, కోవూరుకు మాజీ ఎమ్మెల్యేగా ఉన్న నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి బూతులతో ఆమె మీద ఈ మధ్య రెచ్చిపోయిన వీడియో పాపులర్ అయింది. దాంతో ఇతను వైసీపీ నాయకుడు ఈ ప్రసన్న కుమార్ రెడ్డి. సో దాంతో తెలుగుదేశం కార్యకర్తలు ఆగ్రహవేశాలతో వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళి దాడి చేసి ఫర్నిచర్ ఇవన్నీ కూడా ధ్వంసం చేశారు. ఈ నేపథ్యంలో అసలు ఈ ప్రశాంతి రెడ్డి ఎవరు, ఇంత ధైర్యంగా ఎలా నిలబడింది, రాజకీయాల్లోకి ఈమె ఎలా వచ్చింది, ఒక బిజినెస్ ఉమెన్ గా, అట్లాగే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ CSR ఫౌండేషన్లో సేవా కార్యక్రమాల్లో కూడా ఆమె యాక్టివ్గా ఉంది. ఈ విషయాలన్నీ కూడా బయటకు వచ్చాయి. ఇప్పుడు ఆమె గురించి తెలుసుకోవడానికి అందరూ కూడా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఈ నేపథ్యంలో మనం ఆమె బయోగ్రఫీ చెప్పుకుందాం. సో అసలు ముందుగా గొడవ ఏంటనేది చూసి దాని తర్వాత నేను వెనక్కి వెళ్తాను. గొడవ ఏంటంటే ఇక్కడ ఈ కోవూరు నియోజకవర్గం ముందు నుంచి కూడా గత 40 ఏళ్లుగా నల్లపరెడ్డి ఫ్యామిలీ అధీనంలోనూ ఉందని చెప్పొచ్చు. నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి కానీ, తర్వాత నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి, వీళ్ళిద్దరూ దాదాపు 9 సార్లు అక్కడ గెలిచారు. సో 40 ఏళ్లుగా వాళ్ళ ఆధిపత్యం ఉంది. దాన్ని బ్రేక్ చేసి ఒక మహిళ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అని ఒక 59 ఏళ్ల మహిళ దాన్ని బ్రేక్ చేసి మొట్టమొదటిసారిగా అక్కడ ఎమ్మెల్యేగా తెలుగుదేశం తరపున నిలబడి 2024లో ఈ ప్రసన్న కుమార్ రెడ్డిని చిత్తుగా ఓడించి 54,583 ఓట్ల మెజారిటీతో ఆమె గెలిచింది. మొత్తం ఆమెకి 1,30,627 ఓట్లు వచ్చాయి. అంతేకాకుండా 1957లో ఈ కోవూరు నియోజకవర్గం ఏర్పడిన తర్వాత ఇప్పటి వరకు ఒక మహిళ కూడా అక్కడ ఎమ్మెల్యే కాలేదు. అది కూడా ఈమె ఫస్ట్ టైం ఒక మహిళా ఎమ్మెల్యేగా గెలిచి రికార్డు సృష్టించింది. మరోవైపు వీళ్ళ భర్త ఈ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నెల్లూరు ఎంపీగా గెలిచి, అది కూడా మన విజయసాయి రెడ్డి మీద ఆయన కూడా బంపర్ మెజార్టీతో గెలిచాడు. 2,45,903 ఓట్ల మెజార్టీతో ఈ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి విజయసాయి రెడ్డి మీద గెలవడం కూడా రికార్డ్ అని చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు ఏమైందంటే నిజానికి వీళ్ళిద్దరూ ఒకే ఫ్యామిలీ కూడా. ఈమె వేమిరెడ్డి శ్రీనివాసరెడ్డి చెల్లెలు ఏ కుటుంబానికి అయితే కోడలుగా వెళ్ళిందో, ఈ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కూడా అదే కుటుంబానికి కోడలుగా వెళ్ళిన వ్యక్తి, సొంత బంధువు కూడా. అలాంటిది వీళ్ళిద్దరి మధ్య ఈ గొడవలు తారస్థాయికి చేరాయి. ఈ మధ్య వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గురించి ఒక కామెంట్ చేసింది. అదేంటంటే అతను అవినీతిలో పీజీ చేశాడు, నాకేమి తెలియదు అంటున్నాడు. నిజమే, నాకు రాజకీయాల్లో అనుభవం లేదు, కానీ నేను నీతిలో పీజీ చేస్తే అతను అవినీతిలో పీజీ పిహెచ్డి చేశాడు. అతని తట్టుకోలేక చాలా మంది నా దగ్గరికి పారిపోయి వచ్చారు. అతను విపరీతంగా అప్పులు అడిగి జనాల దగ్గర డబ్బులు కలెక్ట్ చేస్తున్నారు, వాళ్ళందరూ అతన్ని భరించలేక నా దగ్గరికి వచ్చారనేది ఆమె కామెంట్ చేసింది. దానికి సమాధానంగా ఇతను మాట్లాడుతూ ఒక వైసీపీ కార్యకర్తల సమావేశంలో ఆమెను గురించి ఆమె అవును నేను అవినీతిలో పిహెచ్డి చేశాను, అప్పుల్లో పిహెచ్డి చేశానని చెప్తుంది. ఆమె కూడా వేరే వేరే పిహెచ్డీలు చాలా చేసింది. తిరుపతిలో మెస్లో పిహెచ్డి చేసింది, చెన్నైలో పిహెచ్డి చేసింది, చాలా దగ్గరలో పిహెచ్డి చేసింది. ఆ పిహెచ్డి ఏందో మీకు తెలుసు. ఆమె రెండో పెళ్లి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని రెండో పెళ్లి చేసుకుంది. తను బ్లాక్ మెయిల్ చేసి చేసుకుంది. ఈ పిచ్చోడు ఆమెను ఎందుకు చేసుకున్నాడో ఎవరికి తెలియదు. ఇతను ఎంతో ఎదిగాడు స్వశక్తితో. అట్లాంటి అతను ఈమె ఈ బోరుబావిలో వచ్చి పడ్డాడు, ఈమె ఒక బోరుబావి అని ఆమెను దారుణంగా అవమానిస్తూ మాట్లాడాడు. అంటే క్లియర్గా ఆమెకు ఇండైరెక్ట్గా ఆమెకు అనేక అఫైర్లు ఉన్నాయని, చాలా మందిని మోసం చేసిందని, ఇతన్ని కూడా ముగ్గులోకి దింపి ఇతన్ని బ్లాక్మెయిల్ చేసి పెళ్లి చేసుకుందని, మొదటి భర్త చనిపోవడం కూడా మిస్టీరియస్ అని, ఇలాగా అర్థం వచ్చే విధంగా ఆమెను మాట్లాడాడు. నిజానికి ఇది పాత టెక్నిక్. స్త్రీలు రాజకీయంగా కానీ మరో రకంగాని పైకి ఎదుగుతున్నప్పుడు వాళ్ళ మీద వాళ్ళ సెక్సువాలిటీని అటాక్ చేయడం. మగవాళ్ళకి ఎన్ని సంబంధాలు ఉన్నా దాన్ని ఎవరు చర్చించరు, కానీ స్త్రీలకి ఉండేసరికి దీన్ని ఉందా లేదా కూడా తెలియదు, కానీ దాన్ని తీసుకొచ్చి చర్చించడం అనేది ఇతను ఒక దారుణమైన కామెంట్ చేశాడు. దాంతో వైసీపీ మాజీ ఎమ్మెల్యే మీద తెలుగుదేశం వాళ్ళు వెళ్ళి దాడి చేశారు. సో అతని మీద కేసు పెట్టాలని కూడా ఇప్పుడు అంటున్నారు. దీన్ని చంద్రబాబు దగ్గర నుంచి పవన్ కళ్యాణ్, లోకేష్ అందరూ కూడా ఖండించారు. ఇతని మీద కేసు పెట్టే అవకాశం కూడా ఉంది, ఎందుకంటే ఆమె తర్వాత కూడా రియాక్ట్ అయ్యారు, ధైర్యంగా నిలిచారు. కేసు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇచ్చారు. ఇతని మీద కూడా కేసులు పెట్టి అరెస్ట్ చేసే అవకాశం అయితే ఉంది. ఈ నేపథ్యంలో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఎవరనేది చూస్తే ఆమె తిరుపతి ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. తిరుపతిలో 1965లో ఆమె పుట్టింది. ఇప్పుడు 59 ఏళ్ళ ఆమెకి. ఆమె ఒక తిరుపతిలో పద్మావతి జూనియర్ కాలేజీలో ఇంటర్మీడియట్ చదువుకునింది. ఆ తర్వాత చదువుకోలేకపోయింది. కొంతకాలం శారీ చీరల వ్యాపారం చేసింది. ఈ నేపథ్యంలో మన నెల్లూరులో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఫేమస్ రాజకీయ నాయకుడు తెలుగుదేశం. సో ఆయన తమ్ముడు హర్షవర్ధన్ రెడ్డితో పెళ్లి కుదిరింది ఆమెకి, ఆమె పెళ్లి చేసుకుంది. అయితే పిల్లలు పుట్టిన తర్వాత ఆయన చనిపోయారు. ఆ చనిపోయిన తర్వాత వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆమెకి పరిచయం అవడం, ఆమె అతన్ని లవ్ చేయడం, వాళ్ళిద్దరు ప్రేమించుకున్నారు. దాంతో ఆమె తన పుట్టింట్లోనూ తన అత్తగారింట్లోనూ పర్మిషన్ తీసుకుంది. తన పిల్లల్ని అడిగింది, ఇలాగ నాకంటూ ఒక తోడు కావాలి కదా అంటే పిల్లలు కూడా అర్థం చేసుకున్నారు, ఇటు అత్తగారు అర్థం చేసుకుని అందరి అనుమతితో ఆమె బహిరంగంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని పెళ్లి చేసుకుంది. సో ఈ విషయాన్ని ఆమె ఎలక్షన్లో నిలబడినప్పుడే ఇతను ఇలాంటి అవాకులు చవాకులు మాట్లాడి ప్రచారం తీసుకొచ్చారు వైసీపీ వాళ్ళు. ఎందుకంటే వీళ్ళిద్దరు వైసీపీ నుంచే తెలుగుదేశంలోకి వెళ్ళారు. సో దాంతో ఆమె పబ్లిక్ గానే బహిరంగ సభలోనే తన ముందుగా తను పరిచయం చేసుకున్నప్పుడే ఇదంతా కూడా ఆమె చెప్పింది, నేను ఎక్కడ దాచిపెట్టట్లేదు, నేను ఏదో రహస్య సంబంధం ఇంకోటి ఆయనతో పెట్టుకోలేదు, నేను ఓపెన్ గానే మా ఇంట్లో వాళ్ళకి, అత్తగారింటికి, మా పిల్లలకి అందరికి చెప్పే పెళ్లి చేసుకున్నాను అని చెప్పింది. ఆమె తరపున వాళ్ళ కూతురు నీలిమారెడ్డి కూడా ఎలక్షన్లో ప్రచారం చేసింది. సో ఇది బేసిక్గా ఆమె బయోగ్రఫీ. అయితే వాళ్ళ హస్బెండ్ గురించి కూడా మనం కొంచెం చెప్పుకోవాలి. అదేంటంటే ఈ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఈయన యాక్చువల్గా అయ్యింది కావలి నియోజకవర్గంలో అల్లూరి మండలం ఇందుపూర్ అనే ఊరు. వీళ్ళ నాన్న శివకోటారెడ్డి, అమ్మ శ్యామలమ్మ. వీళ్ళకి ముగ్గురు పిల్లలు, ఒక పాప, ఇద్దరు కూతుర్లే, ఇద్దరు కొడుకులైతే ఈయన చిన్నవాడు, మూడోవాడు. ఇతను మదనపల్లిలో ఉండే హార్సిలీ హిల్స్ రిషి వ్యాలీ, జిడ్డు కృష్ణమూర్తి పెట్టిన రిషి వ్యాలీ స్కూల్లో చదువుకున్నారు. ఆ తర్వాత చెన్నై లయోలా కాలేజీలో చదివాడు. పీజీ ఎకనామిక్స్ చేరాడు, కానీ అది కంటిన్యూ చేయలేకపోయాడు. అమెరికాలోకి వెళ్ళి చదువుకుందాం అనుకున్నాడు. జిఆర్ఈ ప్రొఫైల్ రాశాడు, మంచిగా సెలక్షన్ కూడా అయ్యాడు. కానీ వాళ్ళ ఇంట్లో ఆర్థిక పరిస్థితి చెడు అప్పట్లో బాగాలేదు. వాళ్ళ నాన్నకి ఒక మైకా ఫ్యాక్టరీ ఉండేది, దాంట్లో నష్టాలు వచ్చాయి. దాంతో ఇతను పంపించలేక ఏదన్నా వ్యాపారం చేయడం స్టార్ట్ చేయమన్నారు. దాంతో వీళ్ళు మైకాలో మనకు నష్టాలు వచ్చాయి కాబట్టి ఏం చేద్దాం అనుకున్నప్పుడు కాంట్రాక్ట్స్లోకి దిగదాం అనుకున్నారు. అలాగే వీళ్ళకి తెలిసిన ఒక ఇంజనీర్ని అడిగితే అతను ఒక 80,000 రూపాయలకి 1979లో కాంట్రాక్ట్ ఇప్పించారు. దాన్ని చాలా శ్రద్ధగా చేయడంతో దాంట్లో ఒక 20,000 లాభం వచ్చింది. అలాగా ఆ ఇంజనీరే మళ్ళీ కాంట్రాక్ట్లు ఇప్పించడం, అలా చేసుకుంటుంటే వీళ్ళ ఫ్యామిలీ నుంచి ఒకప్పుడు లాభాలు పొందిన వాళ్ళు తర్వాత కాలంలో మహారాష్ట్రలో ఎక్కడ కాంట్రాక్టులు చేస్తుంటే వీళ్ళకి ఈయనకి అక్కడ పెద్ద ఎత్తున ఇచ్చారు. అప్పట్లోనే 2 లక్షల వర్త్. అక్కడ ఈయన వెళ్ళి పనిచేయడం, దాంతో ఆయనకి లాభాలు వచ్చాయి. అక్కడ నుంచి ఆయన వెనుదిరుగు చూడలేదని చెప్పొచ్చు. ప్లస్ ఫస్ట్లో శ్రీ లక్ష్మీ కన్స్ట్రక్షన్ కంపెనీ పెట్టారు. ఆ తర్వాత 2008లో Vemireddy Prabhakar Reddy mining infrastructure private limited పెట్టాడు. దాంతో ఇటు శ్రీశైలం నల్గొండలో లెఫ్ట్ కెనాల్ దగ్గర నుంచి వాళ్ళు విస్తరించి ఇవాళ మధ్యప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఉత్తరప్రదేశ్, ఒడిస్సా, ఛత్తీస్గఢ్, జార్ఖండ్లలో చేస్తున్నారు. ఆ తర్వాత ఆయన రాజకీయాల్లో, ఎందుకంటే వీళ్ళకి చిన్నప్పటి నుంచి కూడా రాజారెడ్డితో అనుబంధం ఉంది. వీళ్ళ దగ్గర రాజారెడ్డి ఒక మైనింగ్ ఫ్యాక్టరీ, ఒక మైకా ఫ్యాక్టరీని కూడా కొన్నాడు. అలాగా రాజారెడ్డితో ఉన్న అనుబంధం వైఎస్ రాజశేఖర రెడ్డి, తర్వాత జగన్తో. జగన్ ఫైనల్ గా ఇతనికి రాజ్యసభ సీట్ ఇచ్చాడు. దాని తర్వాత ఇతనికి ఎంపీ సీటు ఇస్తారనుకున్నప్పుడు వైసీపీలో తనకు అవమానం జరుగుతుంది, ముఖ్యంగా అక్కడ ఉన్న అనిల్ కుమార్ యాదవ్ వల్ల అని ఆయన ఉండలేక తెలుగుదేశంలో చేరిపోయాడు. దాని తర్వాత భార్య కూడా రాజకీయాల్లోకి తీసుకొచ్చాడు. ఆమె యాక్టివ్గా ఇప్పుడు పనిచేస్తుంది. ఇటు ఎమ్మెల్యేగా ఉంటుంది, అటు టీటీడీ లోకల్ అడ్వైజరీ కమిటీ న్యూఢిల్లీకి చైర్పర్సన్గా కూడా ఆమె పనిచేస్తుంది. సో ఒక మహిళగా ఆమె ఒక చిన్న ఫ్యామిలీ నుంచి, హంబుల్ బ్యాక్గ్రౌండ్ నుంచి ఒక ఎమ్మెల్యే స్థాయికి ఎదిగి డైనమిక్గా ఉండి పనిచేస్తుండడం అనేది ఈ తన